Hi, welcome to Mister Praveen network. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ నియోజకవర్గాల్ని ప్రభావితం చేసే ఎస్సీ సామాజిక వర్గం అధికంగా ఉన్న నియోజకవర్గాల గురించి ప్రస్తావిస్తున్నాం. వాటి డీటెయిల్డ్ గ్రౌండ్ రిపోర్ట్స్ అయితే ఇస్తున్నాం. ఇప్పుడు తాజాగా అయితే చిత్తూరు జిల్లాలోని satyavedu satyavedu ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ ఏడు మండలాలు ఉంటాయి. నారాయణవనం బిఎన్ కంట్రీగా అంటే బుచ్చినాయుడు కంట్రీగా, అలాగే వరదాయపాలెం, కేవీబీపురం, పిచ్చాటూరు, satyavedu, నాగలాపురం, మొత్తం ఏడు మండలాలు. ఏడు మండలాల్లో సుమారు రెండు లక్షల వరకు ఓటర్లు అయితే ఉంటారు. గత ఎన్నికల చరిత్ర ఒకసారి తీసుకుంటే ఆరు సార్లు తెలుగుదేశం పార్టీ గెలుస్తూ వచ్చింది. మొదటి రెండు సార్లు తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు తర్వాత ఇమీడియట్ గా మూడోసారి కాంగ్రెస్ వచ్చింది. మళ్ళీ అగైన్ మరో రెండు సార్లు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. తాజాగా అయితే మరో రెండు సార్లు గెలిచిన తర్వాత వైఎస్ఆర్సీపీ అయితే వచ్చింది. స్థానికంగా కూడా తెలుగుదేశం పార్టీ నేత సెంటిమెంట్ ను బలంగా నమ్ముతున్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారనేది ఖచ్చితంగా వాళ్ళైతే నమ్ముతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అంత దారుణంగా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఓడిపోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో అయితే మాత్రం సిట్టింగ్ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలో దిగారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జడ్డా రాజశేఖర్ దిగారు. ఆదిమూలం లక్ష మూడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఓట్లు సాధిస్తే రాజశేఖర్ అయితే మాత్రం యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు ఓట్లు మాత్రమే సాధించారు. నలభై నాలుగు వేల ఏడు వందల నలభై నాలుగు ఓట్ల తేడాతో రాజశేఖర్ ఓడిపోయారు. వైఎస్ఆర్సీపీ పరిస్థితి తీసుకుంటే మిగిలిన నియోజకవర్గాల మాదిరిగానే ఇక్కడ అసలు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. దానికి తోడు వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతతో పాటు కోనేటి ఆదిమూలం ఎమ్మెల్యే మీద వ్యతిరేకత తీవ్రంగా ఉందని చెప్పొచ్చు. satyavedu నియోజకవర్గంలో ఇసుక మాఫియా, అలాగే గ్రావెల్ మాఫియా, ల్యాండ్ సెటిల్మెంట్ లో ఈయన ప్రమేయం ఉందంటూ తీవ్రమైన ఆరోపణలు అయితే వెల్లువెత్తున్నాయి. ఇవన్నీ కూడాను వైసీపీకి మైనస్ గా మారే అవకాశం అయితే ఉంటుంది. సాక్షాత్తు ఆ వైసీపీ నేతలే ఇక్కడ నుంచి ఎమ్మెల్యే కొడుకు పెత్తనం ఎక్కువైపోయిందంటూ విమర్శలు అయితే చేస్తున్నారు. కోనేటి ఆదిమూలం ఎవరంటే మాజీ మంత్రి చెంగారెడ్డి ముఖ్య అనుచరుడిగా ఆయన రాజకీయాలు చేశారు. ప్రస్తుతం సీనియర్ మంత్రి పెద్దిరెడ్డి ఆశీస్సులతో ఇక్కడ టికెట్ పొందారు. తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటున్న నలభై ఐదు మంది లిస్టులో ఈయన కూడా ఉన్నారు. నేను రెండు మూడు రోజుల క్రితమే ఆ లిస్ట్ అయితే ఒకటి ఇచ్చాను. వైసీపీ టికెట్ కోసం ఆశావహులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆధిపత్య పోరు ఇక్కడ నడుస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా రెండు మూడు వర్గాలు అయితే పనిచేస్తున్నాయి. వైసీపీ నుంచి అయితే ఆర్ఏ అజయ్ కుమార్ అలాగే కృపాలక్ష్మి ఇద్దరు టికెట్లు అయితే ఆశిస్తున్నారు. ఆర్ఏ అజయ్ కుమార్ కి అయితే ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈయనకైతే స్థానచలనం లేకపోతే ఆయన పూర్తిగా టికెట్ నిరాకరించినా ఆశ్చర్యపోనక్కర్లేదు అనేది అక్కడి నుంచి స్థానికంగా అందుతున్న సమాచారం. ఈ ఆధిపత్య పోరుకి తెలుగుదేశం పార్టీ కూడా ఏమి అతీతం కాదు. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు టికెట్ రేసులో ఉన్నారు. ఇక్కడ కూడా ఆధిపత్య పోరు నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ టికెట్ రేసులో ఉన్న వాళ్ళు ఎవరంటే ఇక్కడ నుంచి మాజీ ఎమ్మెల్యే హేమలత కూతురు హెలెన్, అలాగే మరో సీనియర్ నేత దశరథ వాసు, అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన జేడీ రాజశేఖర్ కూడాను ఈసారి టికెట్ బలంగా ఆశిస్తున్నారు. ఈ ముగ్గురు అయితే టికెట్ రేసులో ఉన్నారు. satyavedu మాజీ ఎమ్మెల్యే హేమలత కుమార్తె హెలెన్ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆమె అక్కడ టికెట్ రేసులో ఉంది. ఇక జేడి రాజశేఖర్ విషయానికి వచ్చేసరికి ఆయన వ్యవహార శైలి కారణంగా కేడర్ చాలా వరకు దూరం అవుతుందనేది చెప్పొచ్చు. అది తెలుగుదేశం పార్టీకి మైనస్ అవుతుంది. ఒక విధంగా చూసుకుంటే జేడి రాజశేఖర్ గనక టికెట్ ఇస్తే మళ్ళీ హెలెన్ వర్గం ఓడించే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఇక్కడ హెలెన్ టికెట్ ఇస్తే జేడి రాజశేఖర్ వర్గం ఓడించే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. సహాయ నిరాకరణ అనేది జరుగుతుందనేది అక్కడ స్థానికంగా మనకు అందుతున్న సమాచారం. మధ్య మార్గంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం వ్యూహాత్మకంగా వెళ్తుందని చెప్పొచ్చు. Telugu Desam party S C cell state S C cell vice president Dasaratha వాసుని బరిలో దింపితే ఎలా ఉంటుందనేది ఒక రకమైన చర్చ అయితే నడుస్తోంది. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలోనే ఈయన పేరు తెర మీదకి వచ్చింది. కాకపోతే అప్పటికి ఉన్న సమీకరణాల వల్ల ఈయనకైతే టికెట్ కేటాయించలేకపోయారు. క్షేత్రస్థాయిలో బలమైన రాజకీయ నేపథ్యం ఉన్న దశరథ వాసు ఆయన అభ్యర్థిత్వాన్ని స్థానిక సీనియర్ నేతలు కూడా బలపరుస్తున్నారని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో వివాదరహితుడిగా ఉంటూ సామాజిక సేవా కార్యక్రమాల్లో దూసుకుపోతున్నారు. అలాగే పార్టీ కార్యక్రమాల్లో కూడా దూకుడుగా ఉన్నారు కాబట్టి ఈయన మీద మూడు కేసుల వరకు కూడా ప్రభుత్వం బనాయించిందని చెప్తారు అక్కడ నుంచి. ప్రస్తుతానికైతే ఈయనపై ప్రజల్లో సానుభూతి ఉందని చెప్పొచ్చు. ప్రతి క్యాండిడేట్ గురించి ఎందుకు అంత వివరంగా చెప్తున్నానంటే ఇక్కడ మన రైజ్ మన సర్వీసెస్లో క్యాండిడేట్ అసెస్మెంట్ కూడా ఉంది కాబట్టి ఒకసారి ఏ అభ్యర్థికి ఇస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, లేకపోతే ఏ ఏ అభ్యర్థి బలమైన అభ్యర్థి, లేకపోతే ఏ అభ్యర్థి ఎక్కడ బలహీనంగా ఉన్నారనేది క్యాండిడేట్ అసెస్మెంట్లో వస్తుంది కాబట్టి ఇక్కడ దశరథ వాసు అయితే బలమైన అభ్యర్థి అవుతారనేది చెప్పొచ్చు. వైసీపీలో అయితే మాత్రం ఆధిపత్య పోరు రోజు రోజుకి శృతిమించుతుందని చెప్పొచ్చు. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే అనుచరుల కంటే కూడాను సీనియర్ మంత్రి పెద్దిరెడ్డి అనుచరులు, అలాగే మరో సీనియర్ నేత నారాయణ స్వామి అనుచరుల హవా కూడా ఇక్కడ కనిపిస్తుంటుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే ప్రభుత్వ వ్యతిరేక పవనాలు, అలాగే వైసీపీ వ్యతిరేకత తీవ్రంగా ఉంది. మరోవైపు స్థానికంగా ఎమ్మెల్యే ఆయన మీద వెల్లువెత్తున్న ఆరోపణల నేపథ్యంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థి ఎంపిక సరిగ్గా జరిగితే ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కాదు కూడదు అనుకునే ప్రయోగాలు చేస్తే ఇది మరోసారి ఈ సీటు వదులుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. Thank you.